ఏ డివిజన్కు వెళ్లినా ఎనభై ఏళ్ల వృద్ధుల నుంచి చిన్న పిల్లల వరకు ఒకటే మాట అంటున్నారని, తెలుగుదేశం పార్టీ వస్తే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనటం చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర తెలిపారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సింధూర నలభై నాలుగు డివిజన్ పోస్టాఫీస్ నందు శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ప్రతి షాపుకి, ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ హయాంలో నారాయణ చేసిన అభివృద్ధిని వారికి తెలియజేశారు. అనంతరం సింధూర మీడియాతో మాట్లాడారు. ఏ డివిజన్ కు వెళ్లినా ఎనభై ఏళ్ల వృద్ధుల నుంచి చిన్న పిల్లల వరకు ఒకటే మాట అంటున్నారని, తెలుగుదేశం పార్టీ వస్తే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనటం చాలా సంతోషంగా ఉందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర తెలిపారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సింధూర నలభై నాలుగు డివిజన్ పోస్టాఫీస్ నందు శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ప్రతి షాపుకి, ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ హయాంలో నారాయణ చేసిన అభివృద్ధిని వారికి తెలియజేశారు. అనంతరం సింధూర మీడియాతో మాట్లాడారు.
యాభై వార్డులో నాన్నగారితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం అన్నది చేశాము. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ప్లస్ ఇళ్ళని కవర్ చేశామండి. అయితే ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, ఆ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఒక ఎనభై ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లలు like fifth class sixth class చదువుతున్న పిల్లల వరకు వాళ్ళంతట వాళ్ళు బయటకు వచ్చి నాన్నగారిని గుర్తుపెట్టుకొని మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి అలాగే వాళ్ళ దగ్గరున్న సమస్యలన్నీ చెప్పి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వచ్చాయి, అది ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు అవ్వచ్చు, లేకపోతే under water drain under ground drainage కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇల్లు అలాట్ అయి ఉండొచ్చు, లేకపోతే బాత్రూమ్స్ కట్టించి ఉండొచ్చు, లేకపోతే అంగన్వాడీ ఎడ్యుకేషన్ అవ్వచ్చు. ఇలా ఎన్నెన్ని మంచి పనులు ఆ టైంలో ఆ టీడీపీ పవర్లో ఉన్నప్పుడు జరిగాయన్నది వాళ్ళంతట వాళ్ళే మాకు గుర్తు చేసి, ఆ పనులు ఎట్లా అయితే ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆగిపోయాయో దానివల్ల వాళ్ళు ఫేస్ చేసిన ఇబ్బందులు ఎన్నున్నాయో వాళ్ళంతట వాళ్ళు చెప్పుకోవడం అన్నది జరిగింది. చెప్పి వాళ్ళు ఒకే ఒక కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారండి. సిక్స్టీ ఇయర్స్గా లేని అభివృద్ధి అన్నది నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ నుంచి ఎంతో మంచి ఫండ్స్ని ఇక్కడికి మొబిలైజ్ చేసి నెల్లూరుని డెవలప్ చేశారు. అది ఒక పార్కుల పార్క్ బయట కనిపించే పార్క్స్ నుంచి, స్కూల్స్ నుంచి, అలాగే ఇళ్ల నుంచి వేరియస్ పథకాలతో డెవలప్ చేస్తున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా మనం కానీ టీడీపీని అలాగే పర్టికులర్గా నెల్లూరు వన్ నుంచి నారాయణ గారిని గెలిపిస్తే అంతకన్నా ఎక్కువ వర్క్స్ ఈ ఈసారి ఇక్కడుండి ప్రజలతో చాలా అందరితోనూ ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్గా ఇంటరాక్ట్ అయ్యారు కాబట్టి ఇంకా ఏం డీప్ రూటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళ నుంచి విని తెలుసుకొని ఆల్రెడీ ఆ డేటానంతా తను కన్సాలిడేట్ చేసుకుంటున్నారు. ఈసారి ఒక్క ఛాన్స్ తనకు కానీ ఇప్పిస్తే, అలాగే టీడీపీని గెలిపిస్తే తను బెస్ట్, నా ఒక నెల్లూరుని ఒక బెస్ట్ డిస్ట్రిక్ట్గా ఈ స్టేట్లో డెఫినెట్గా తను నిలపడానికి అంత హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు. అందుకని నా పర్సనల్ రిక్వెస్ట్ కూడా, నిన్న ఫిఫ్టీయత్ వార్డు తిరిగాము, ఈరోజు నలభై నాలుగో వార్డు ఇక్కడున్న టీడీపీ సైన్యం మొత్తం తీసుకొని తిరుగుతున్నాము. మహాశక్తి మెంబర్స్ కూడా మనతోనే ఉన్నారు. సో ఇక్కడికి వెళ్తూ ఉంటే ఎంతో మంచి ఎంతూజియాజంతో అందరూ వచ్చి రిసీవ్ చేసుకోవడం, నారాయణ గారే ఈసారి మంచి మెజార్టీతో గెలుస్తారని వాళ్ళంతటా వాళ్ళే చెప్పడం అన్నది నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. సో సైకిల్ గుర్తుకి ఓటేసి ఖచ్చితంగా మనము నారాయణ సార్ని అలాగే టీడీపీని గెలిపించుకుందాము. నెల్లూరుని అభివృద్ధి కోసం మనం అందరము మన తరపున కృషి చేద్దాము.